Nalgonda జిల్లా మిర్యాలగూడ మండలం అవంతిపురంలో గల గురుసాయి వెల్ఫేర్ అసోసియేషన్ వృద్ధాశ్రమంలో మిర్యాలగూడ మెయిన్ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు చేపట్టారు. కీర్తిశేషులు కుక్కడపు లక్ష్మమ్మ జ్ఞాపకార్థం భర్త ఇద్దయ్య వారి కుటుంబ సభ్యుల సహకారం, లయన్ బిఎం నాయుడు కుటుంబ సభ్యుల సహకారం మరియు హనీష్ కాంత్ చౌహాన్ పుట్టినరోజు సందర్భంగా తల్లిదండ్రులు కుర్ర కాంతి కృష్ణకాంత్ నాయక్ దాతృత్వం, అమెరికాలో ఉన్న కొమ్మన శ్రీనివాస్ పుట్టినరోజు సందర్భంగా తల్లిదండ్రులు కొమ్మన పట్టాభి దంపతుల సహకారంతో వృద్ధుల ఆశ్రమంలోని పదిహేను మందికి చీరలు, ఐదుగురికి దోతులు, ఇరవై మందికి టవల్స్ అందజేసి మధ్యాహ్న భోజనం, పండ్లు పంపిణీ చేశారు. లయన్స్ క్లబ్ ఇన్కమింగ్ కోశాధికారి బిఎం నాయుడు ఆధ్వర్యంలో చేపట్టిన ఈ కార్యక్రమంలో మిర్యాలగూడ మెయిన్ లయన్స్ క్లబ్ అధ్యక్షులు కర్ణాట రమేష్ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. Lion leaders Mukkapati Venkateswararao, Enagandla Lingaiah, Ananthareddy, doctor Jadiraju, Gonda Ramarao, Gonda Gopalakrishna, Kola Saidulu Mudiraj, Singu Rambabu, Echuri Murahari దంపతులు, శంకర్ నాయక్, శంకర్ రెడ్డి, తల్లవీరపగూడెం సర్పంచ్ బాలా శ్రీనివాస్ నాయుడు, ధనంజయ నాయుడు, జానకిరాములు, వృద్ధాశ్రమ నిర్వాహకులు మోహన్ రావు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇవాళ ముఖ్యంగా మిమ్మల్ని కలవడానికి వచ్చాం. మీ అందరికీ కూడా దాతల సహకారంతో వారికి ఆడవారికి శారీసు, మగవారికి దోతులు, అలాగే మీ అందరికీ కూడా పళ్ళు, తర్వాత భోజనం వస్తే ఇవన్నీ కలపాలని కల్పించాలని చెప్పి ఒక మంచి ఉద్దేశంతో మా లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ ఆధ్వర్యంలో ఇక్కడ రావడం జరిగింది. ఈనాటి కార్యక్రమానికి దాతలు ముఖ్యంగా కీర్తిశేషులు కుక్కడ లక్ష్మమ్మ గారి భర్త ఇద్దయ్య, వారి కుటుంబ సభ్యులు, కుమారులు, కుటుంబ సభ్యులు, అలాగే మా లయన్ ఇప్పుడు రాబోయే కోశాధికారి వారు బిఎం నాయుడు గారు, వారి కుటుంబ సభ్యులు, అలాగే ఈరోజు బర్త్డే కుర్ర కాంతి కృష్ణ కాంతి నాయక్ వారి కుమారుడు చిరంజీవి చౌహాన్ గారి
వారిని ఇక్కడికి రమ్మని అందరికి.
పుట్టినరోజు ఉంది. మా రైస్ మిల్లర్ వెంకటాద్రిపాలెంలో ఇండస్ట్రియల్ రైస్ మిల్ ఎంత ఉండు పట్టాభి పట్టాభి వాళ్ళ కుమారుడు శ్రీనివాస్, ఆ బాబు కూడా బర్త్డే ఉంది. ఇవన్నీ కూడా దాతల సహకారంతో మీ అందరికి అందించాలని ఇచ్చేసాం కాబట్టి.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday.
To you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday. Happy birthday to you. Yay! Happy birthday! Happy birthday to you.
Melvin Jones nineteen సెవెంటీలో వేసిన ఓ బీజం మొక్కై మానై మహావృక్షమై తీర్చేందుకై స్వప్నం. స్నేహం సేవా ధ్యేయాలుగా ముందుకు నడిచే ఈ సంస్థ అదే మన లయన్స్ క్లబ్స్ ఇంటర్నేషనల్. రారా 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 చేయి కలుపు, వినరా కనరా నీదే దీని గెలుపు. నిరంతరం అవిరామంగా శ్రమించడం తన ధ్యేయంరా, అదే మన లయన్స్ క్లబ్స్ ఇంటర్నేషనల్. డిస్ట్రిక్ట్ కలల కోట లయన్స్ క్లబ్, రెస్ట్రిక్షన్స్ లేని లవ్ క్లబ్, అందని లక్ష్యమంటూ లేదు, అలుపను మాట తెలుసుకోదు.
Hey people, sun for the day and moon for the night. We are here for you every time. We are the lions, we are the leaders, we are the heroes of real life.
District కలల కోట లయన్స్ క్లబ్, రెస్ట్రిక్షన్స్ లేని లవ్ క్లబ్, అందని లక్ష్యమంటూ లేదు, అలుపను మాట తెలుసుకోదు. అలలా ముంచే కలలే పంచే, ఎదలో నుంచి ప్రేమందించే three twenty four C five G.
Lion మిత్రులందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరచుకుంటూ, ఇక్కడున్న పెద్దవాళ్ళకి, ఇచ్చే దాతలకి వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియపరచుకుంటూ, ఇలాంటి కార్యక్రమాన్ని ఎవరి శక్తి అందుకు వాళ్ళు ఇక్కడున్న ఈ పెద్దవాళ్ళకి సాయం చేస్తారని, చేయబోతారని, అది ఏదైతే అవసరమైంది ఉంటుందో దాన్ని తెలియపరచాలని కూడా సభాముఖం తెలియపరచుకుంటూ ఇంతటితో నిర్వహించారు.
వృద్ధులకు ఈరోజు హాసినీకాంత్ చౌహాన్ వారి బర్త్డే సందర్భంగా వారి తల్లిదండ్రులు ఇక్కడ ఉన్న వృద్ధులకి అందరికీ వస్త్రదానం చేశారు. అలాగే పండ్లు మా లయన్స్ క్లబ్ నుంచి మా డాక్టర్ గారు వచ్చి అందరి రోగులకు బీపీ, షుగర్ చెక్ చేయడం జరిగింది. ఈ ఇంకేమైనా అవసరం ఉంటే ఈ ఆశ్రమ నిర్వాహకులకు మాకు తెలియపరిచినట్టయితే మేము సాయం చే.
మానవ సేవే మాధవ సేవ అనే దాంట్లో భాగంగా మరి లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ సేవా దృక్పథంతోనే పనిచేస్తుంది కాబట్టి ఈరోజు వీళ్ళందరికీ కూడా కాస్త పరీక్ష చేసే అవకాశం మరి మా అధ్యక్షులు కలుగజేసిన అందరికీ, ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్న వాళ్ళందరికీ కూడా నా యొక్క ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తూ ఇక్కడ ఉన్న నిర్వాహకులకు చెప్తున్నాను. చాలా మందికి బీపీ షుగర్ ఉన్నదని చెప్తున్నారు. దయచేసి వీళ్ళకు అన్యదా భావించకుండా పచ్చళ్ళు తినిపించకుండా ప్రయత్నం చేయండి. ఓల్డ్ ఏజ్లో పచ్చళ్ళు తినడం ఇష్టం ఉంటుంది. ఈ పచ్చళ్ళు తినకుండా ఉండకుండా, తర్వాత ఉప్పు ఎక్కువ వేయకుండా ఉప్పును తగ్గించుకోవాలి. ఎందుకంటే వయసు పెద్దపడ్డది కాబట్టి అందరికీ ఇబ్బంది ఉంది కాబట్టి నిర్వాహకులకు మరి ముఖ్యంగా నేను గుర్తు చేస్తున్నా.
అనీష్ కాంతి చౌహాన్ బర్త్డే సందర్భంగా, అలా అలాగనే వేరే వాళ్ళ బర్త్డే సందర్భంగా ఇక్కడ విచ్చేసి కేక్ కట్ చేసి వీళ్ళందరికీ వస్త్రదానము, పండ్లు ఇవ్వడం జరిగింది. దీనికి మిర్యాలగూడ లయన్స్ క్లబ్ వారు వచ్చి మన అధ్యక్షుడు, యాభై సంవత్సరాల అధ్యక్షుడు, ఇలాంటి అధ్యక్షుడు ఎప్పుడు కూడా మాకు దొరకడు. ఎందుకంటే ఏ పని చెప్పినా నేను కాదు అనడు. ఏది కావాలో చెప్పండి, మీకు ఏమి కావాలో అడగండి, నేను రెడీగా ఉన్నాననే అధ్యక్షుడు ఇలాంటి కార్యక్రమానికి ఇచ్చేసి ఇచ్చేసి బ్రహ్మాండంగా ఈ బట్టల పంపిణీ అనే కార్యక్రమం జరిగింది.
భాగంగా కాంపౌండ్ నిర్మాణం చేస్తున్నారు. గేటు మా మిత్రుడు నరసింహ ఇస్తానని చెప్పినట్టు తెలిసింది. కాంపౌండ్ నిర్మాణం చేస్తున్నారు. దాని సుమారు మరి ఎనభై వేలు ఎంత ఎంత అవుతున్న విషయం మాకు తెలియదు. ఎస్టిమేట్ వేయించండి. ఒక లెటర్ని మా క్లబ్ కానీ ఆ ముక్కాటి కానీ అనంతరెడ్డి గారు కానీ ఎవరికైనా ఇచ్చేసేయండి. మా క్లబ్ పేరు రాసేసి మాది ఒక వన్ టు వన్ వీక్లో మీటింగ్ ఉంది. ఆ మీటింగ్లో పెట్టేసేసి ఎంతో కొంత తప్పకుండా మేము ఈ కాంపౌండ్ కోసం చెప్పి తప్పకుండా సహకరిస్తామని చెప్పి ఈ సందర్భంగా ఈ వృద్ధాశ్రమ నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో వారికి హామీ ఇస్తున్నాం.
ఈ రోజున ఇక్కడ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మరి లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ ఆధ్వర్యంలో నాయుడు గారి సహకారంతో నందీష్ గారు మరియు ఇతర పెద్దలందరూ కూడా సహాయ సహకారాలు అందించారు. మరి నాయుడు గారి ఉద్దేశం ఏంటంటే ఎవరికైనా కానీ నీడున్నటువంటి వాళ్ళకి, ఇక్కడ ఆశ్రమంలో ఉన్నటువంటి వారికి వస్త్రాలు, బట్టలు, అంతేకాకుండా పండ్లు, ఆహారం ఇస్తే బాగుంటుంది అనే సదుద్దేశంతో దాతల సహాయ సహకారంతో వస్త్రదానం చేయడం జరిగింది.
ఈ కార్యక్రమం నడవడానికి ముఖ్య కార్యకర్త శ్రీనివాస్ రెడ్డి మాకు కాలేజీలో మోస్ట్ సీనియర్ ఉండే, మా సీనియరు మన మాజీ కౌన్సిలరు రామరెడ్డి గారి బామ్మర్ది ఉండే. అతను చేసే కార్యక్రమాన్ని మన మోహన్ రెడ్డి గారు ఎత్తుకొని దాన్ని నడిపించటము వారిని నేను అప్రిషియేట్ చేస్తున్నాను. ఇందులో కార్యక్రమాలు నిర్వహిస్తున్న అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ కార్యక్రమంలో మా ఫ్యామిలీకి ఇన్వాల్వ్మెంట్ చేసినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. మేము ఫ్యూచర్లో దీనికి ఏదన్నా ఆర్థిక సహాయం కావాలంటే మేము కూడా ముందుకు వస్తామని చెప్పేసి.
గురుసాయి వెల్ఫేర్ అసోసియేషన్ అవంతిపురం వృద్ధాశ్రమంలో ఈ కార్యక్రమం వస్త్రాలు పంచడము మా వివిధ బర్త్డే సందర్భంగా జ్ఞాపకార్థంగా ఇచ్చినందుకు ధన్యవాదాలు. ఇదే విధంగా ఈ వృద్ధాశ్రమాన్ని దాతలు అందుకున్నట్లయితే అది సంతోషంగా నిర్వాహంగా ఉంటారు. ఎవరైనా ఇంకా పేదవాళ్ళు వస్తే చేరుతారు. వాళ్ళ ఇక్కడికి నిర్వాహకులు ఉంటారు, వాళ్ళకు కూడా ప్రోత్సహించినట్టు అవుతుంది. కాబట్టి దయచేసి ఆలోచించి వాళ్ళకి కావాల్సిన గుర్తించి వాళ్ళు చెప్పాలి.
గురుసాయి వెల్ఫేర్ అసోసియేషన్ వృద్ధాశ్రమంలో లయన్స్ క్లబ్ వారి సహాయ సహకారంతో ఈరోజు యుఎస్లో ఉన్నటువంటి మా బాబు శ్రీనివాస్ బాబీ గారి జన్మదిన సందర్భంగా మరి ఇక్కడ ఉన్నటువంటి వృద్ధులకు వృధాభక్తిగా మా సహాయం చేద్దామనే ఉద్దేశంతో ఒకరోజు సహాయం చేద్దామని అనుకుంటే అది ఎక్కడ చేయాలని ఆలోచన చేస్తుంటే మా నాయుడు గారు ఇది ఇట్లాంటి కార్యక్రమానికి ఇదైతేనే చాలా మంచి అవకాశం అని చెప్పేసి మాకు ఈ అవకాశం కల్పించిన మా బిఎం నాయక్కి ముందుగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
క్లబ్ ఇంటర్నేషనల్ చేసే ప్రోగ్రాంలో ఎన్నో ప్రోగ్రాంల్లో మీల్స్ ఆన్ వీల్స్ ప్రోగ్రాం బ్రహ్మాండమైన అద్భుతమైన ప్రోగ్రాం. దాని తర్వాత దాంతోటే ఎన్నో వెలుస్తూ ఉన్నాయి. అనీష్ కాంత్ చౌహాను పుట్టినరోజు అంత ముందుసారి అక్కడ చేసుకోవడం జరిగింది. దాని తర్వాత ఎందుకో ఆయనకి ఇక్కడికి వచ్చేసి ఈ వృద్ధులందరికీ బట్టలు ఇచ్చేసి మంచిగా ఏం చక్క వాళ్ళకి పండ్లు ఇచ్చేసి ఇక్కడ బర్త్డే చేసుకుందామని చెప్పేసి రావడం ఆయనకి అనిపించింది, వాళ్ళ నాన్నగారికి అనిపించింది. అట్లే చాలా ప్రోగ్రామ్స్ వచ్చేసి లయనిజం మిర్యాలగూడలో వినిపించాలని చెప్పేసి మా బాధ్యత. ఎందుకంటే రెండు వందల ఆరు దేశాలలో, ప్రపంచ దేశాల్లో రెండు వందల ఆరు దేశాల్లో చాలా చాలామంది కొన్ని కోట్ల రూపాయలు వెచ్చించి మరి ఈ సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. మా డిస్టిక్లోనే డెబ్బై రెండు క్లబ్లు ఉన్నాయి. అదేవిధంగా దేశం మొత్తం మీద, ప్రపంచం మొత్తం మీద చాలా ఎత్తున సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని అంటే లయనిజం వినిపిస్తూ ఉంది.
ఆ బాబు వచ్చినటువంటి ఆ మంచి ఆలోచన ఏదైతే ఉందో మరి అది అతని జీవితంలో ఇంకా వృద్ధి చెందడానికి మరి ఆ దేవుని యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుతూ, అదేవిధంగా లయన్స్ క్లబ్ వారు, లయన్స్ క్లబ్ అనేకమైనటువంటి సేవా సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అందులో మరి ఇలాంటి కార్యక్రమాల్లో మరి అనేకమైనటువంటి నిర్వహిస్తూ ఉన్నటువంటి లయన్స్ క్లబ్ సభ్యులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు.
అమ్మలకి చీరలు, మరి తండ్రి లాంటి వాళ్లకు దోతులు, టవల్స్ ఇచ్చేసినటువంటి మన అనీష్ పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఎందుకంటే వారికి వారి తల్లి, ఆ బాబుకి వారి తల్లిదండ్రులకి ఆ భగవంతుడు ఎల్లవేళ తోడుండాలని చెప్పేసి మన మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
నాటి కార్యక్రమము లయన్స్ క్లబ్ వాళ్ళు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో మా చిన్న మా మా చిరంజీవి అనీష్ కాంత్ పుట్టినరోజు సందర్భంగా మేము ప్రతి ఇయర్ ఏదో ఒక చోట ఒక ప్రోగ్రాం నిర్వహిస్తుంటాం. పెద్ద బాపది మన గ్రౌండ్లో పిల్లలకు పండ్ల పంపిణీ చేసినాము. ఈసారి పోయినసారి మనము లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలోనే వీల్స్ ఆన్ వీల్స్ ప్రోగ్రామ్ చేసి మా బాబు ఈసారి కూడా అక్కడే పేరు రాపించినాం. ఆ బాబు ఇక్కడ వద్దు డాడీ, వేరే చోట గ్రామం వేరే చోట మారుద్దాం, అనాథాశ్రయంలో పోదాం, ఆయనకు ఒక ఆలోచన ఉంటే అనాథాశ్రయం ఏడ ఉందని చెప్పి నేను మామూలుగా ఒక ఇద్దరు ముగ్గురిని అడిగితే అందులో భాగంగానే మన నాయుడు గారికి ఫోన్ చేస్తే మనం ఇక్కడ వృద్ధాశ్రమంలో ఒక ప్రోగ్రాం పెడతామంటే అదైనా మంచిదే అని చెప్పి ఇక్కడ అక్కడ నుండి కట్ చేసి ఇక్కడ ఏర్పాటు చేసినాం.
మరి వృద్ధాశ్రమం అనేది చాలా వేస్ట్. ఎందుకు వేస్ట్ అంటే తల్లిదండ్రులు మనం పుట్టగానే మనం శిష్యులం, తర్వాత పెద్దవారు పెళ్లి చేసుకొని భార్యాభర్తలు సంసార జీవితం అవుతుంది. అదేవిధంగా ఎన్నో కష్ట నష్టాలు పడి మన పిల్లల్ని చదవడం కానీ మనం బతకడం కానీ జరుగుతుంది. మన తల్లిదండ్రులు మనం ఎప్పటికీ బరువు కాదు. ఆ ఎప్పుడైతే మన తల్లిదండ్రులు మనకు బరువు అవుతామో మనం కూడా మన పిల్లగాళ్ళకి బరువే. ఇది దయచేసి ఈ ప్రపంచంలో ఎవరైనా సరే మానవత్వం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మీ భార్యలకి ఇంటికాడికి పోయి గడ్డం పట్టుకుంటారా కాళ్ళు పట్టుకుంటారా నేను చెప్పను, కానీ ఖచ్చితంగా మన తల్లిదండ్రులు సాదే బాధ్యత మనది, అది తీసుకోవాలి. మన తల్లిదండ్రులు ఎప్పుడైతే మనం సాధలేకపోతామో మనం ఈ భూమి మీద ఉండటం కూడా శుద్ధ వేస్ట్ అని చెప్పేసి కూడా ఖచ్చితంగా చెప్పక తప్పదు. ఖచ్చితంగా అర్థం చేసుకోండి, వృద్ధాశ్రమంలో ఏ కాకండి. దండం పెట్టి మీ కాళ్ళు మొక్కి మీ అందరికి కూడా పాద నమస్కారాలు చేస్తున్నా. ఇక్కడ ఈ కార్యక్రమంలో మేము ఎందుకు చేసుకు చేస్తున్నాం అంటే ఇవాళ ముగ్గురు మాకు తెలిసిన వాళ్ళు వచ్చారు. మా తమ్ముడు కొండలు, అన్నయ్య మా అమ్మగారిది సంవత్సరకు ఉంది అన్నయ్య, ఏమైనా చేయండి అన్నయ్య అని చెప్పారు, ఇక్కడికి వచ్చాడు. అదేవిధంగా కృష్ణకాంత్ గారు, సార్ నేను అక్కడికి గవర్నమెంట్ హాస్పిటల్లో ఒకసారి పెట్టాను సార్, ఇంకొకటి పెడతాను చెప్పాను సార్, welcome sir అని ఇక్కడ చెప్పడం జరిగింది. అదేవిధంగా మన పట్టాభి గారు వాళ్ళ కుమారుడు యుఎస్లో ఉంటాడు, అన్నయ్య మీరు ఏదైనా కొత్త కార్యక్రమం చేయండి మేము వస్తామని చెప్పారు సార్. దానికి పదిహేను మందికి చీరలు, మంచి చీరలు తీసుకొచ్చాము, అదే మామూలు చీరలు కాదు. అదేవిధంగా పదిహేను మందికి టవల్స్, ఐదుగురికి మగవాళ్ళకి పంచెలు టవల్స్ తీసుకొచ్చాము, అరటి పళ్ళు తీసుకొచ్చాము, వాళ్ళ ఫుడ్ కూడా ఏర్పాటు చేసిన జరిగింది. అయితే ఈ విషయం ఏంటంటే భగవంతుడు మాకు ఇచ్చిన వరంగా భావిస్తున్నాం. వీళ్ళకి పెట్టడం పూర్వజన్మలు చేసిన సుకృతం, మేము పెట్టడం మా అదృష్టంగా భావించుకుంటూ.
అన్నదానం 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 అన్నదానం, ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం, పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం. అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి, అన్నదాత సుఖీ భవ అన్న.